నేను ఒక విషయాన్ని సూటిగా చెప్తాను. సేవకులని పిలువబడటం మంచిదే, కానీ సేవకుడని పిలువబడిన సేవకులు సేవకులకు తగినట్లుగా జీవించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రపంచంలో మరి యేసుప్రభు రావడానికి గల కారణం ఏమిటంటే ఒక సువర్తమానాన్ని తీసుకుని వచ్చారు. It is an gospel, అంతే. ఏంటి ఆ సువర్తమానం అంటే, మనము పాపం నుంచి విమోచించబడాలి, తర్వాత మనం శాశ్వతమైన జీవితంలోనికి వెళ్ళాలి. ఇదే ఇన్ని సంఘాలు ఉండడానికి గల కారణం, ఎంతమంది సేవకులు ఉండడానికి గల కారణం, యేసుప్రభు వారి లోకానికి రావడానికి గల కారణం ఏమిటి అంటే మనము మన పాపముల నుంచి విడిపించబడాలా, తర్వాత దేవుని రాజ్యంలోనికి వెళ్ళాలి. ఈ రెండే. అందుకనే దేవుడు సంఘాన్ని ఉద్దేశించి ప్రకటన గ్రంథంలో చాలా బాగా చెప్పారు. అందులో ఒక సంఘం గురించి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే చూడొద్దులే, రిఫరెన్స్ చూడొద్దు, నేను చెప్తాను, రాసుకోండి. ప్రకటన గ్రంథంలో మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఒక సంఘం గురించి చెప్పాడు. ఈరోజు మా సంఘ పరిచర్యలు కూడా నేను అది చాలా క్లియర్గా మాట్లాడాను. రవి కే సింగర్ అని చెప్పి అందులో రీఫార్మేషన్ అని చెప్పి సార్దీసు సంఘమును గురించిన వివరణ చెప్పాను, జాగ్రత్తగా వినండి. రీఫార్మేషన్ అంటే సార్దీసు సంఘం అనగా అర్థం ఏమిటి అని అంటే సంస్కరణ, సంస్కరించడం. దాన్ని ట్రాన్స్లేషన్ చేస్తే రీఫార్మేషన్ అంటారు, అంటే పునర్నిర్మాణము. మనమందరం క్రైస్తవులుగా పుట్టాము కానీ క్రీస్తుని కలిగి లేము. సేవకులుగా ఉన్నాము కానీ సేవకుడు సేవకుడికి ఉండవలసిన లక్షణాలు సేవకునిలో లేవు. మన పని ఏమిటి అని అంటే నశించిపోతున్న వాడిని రక్షించడం. అందుకే దేవుడు అపోస్తుల కార్యాల గ్రంథంలో సేవకుని ఆయనే పుట్టించాడు. ఎందుకు? సమస్తమైన జనులను దుష్టత్వం నుంచి మళ్లించి సంపూర్ణునిగా చేసి ఆయన మహిమ సింహాసనం ఎదుట సంపూర్ణునిగా చేసి నిలబెట్టాలి. సంఘము జనాన్ని పోజేసుకునే సంఘాలు దేవునికి ఇష్టం ఉండదు. సంఘములో ఆత్మల భారము కలిగి పనిచేయాలి. ఈ రోజుల్లో సంఘ పరిచర్యలో డబ్బు మీద భారం ఉంది కానీ ఆత్మల మీద భారం సేవకులకి లేదు, విశ్వాసకులకి లేదు, సంఘాలలో లేదు. ఎందుకంటే ఇది సూటిగా చెప్పే మాట. ఎందుకంటే దేవుడు కోరుకున్నది ఏమిటనంటే ఆయన పరిమళ వాసనగా మనల్ని ఉంచాలని ఆయన వచ్చాడు ఈ లోకానికి. పాత నిబంధన కాలంలో ఇజ్రాయేల్ని రక్షించడానికి అనేక మంది రక్షకులు ఉన్నారు. కొత్త నిబంధన కాలంలో ఒకే ఒక రక్షకుడు, అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఈ సంఘాన్ని, ఈ కృపా సింహాసన సంఘాన్ని, సహవాసాన్ని సంరక్షించడానికి, అనగా సంస్కరించడానికి, రీఫార్మేషన్, పునర్నిర్మించడానికి తన సేవకుడైన సమూ సహోదరులు భూషణం గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన పని ఏమిటి అని అంటే సంఘం అంటే ఆయన శరీరము. ఆ శరీరంలో ఉన్న భాగాలు ఏ శరీరంలో ఏ భాగం బాగాలేదో దాన్ని రీఫార్మేషన్ చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ ఈ కన్ను ద్వారా వచ్చే పాపము, నడక ద్వారా వచ్చే పాపము, ఆలోచన ద్వారా వచ్చే ఈ పాపాలను మనం ఏం చేయాలి? తిరిగి మనం మనమే కట్టుకోవాలి. ఎవరు మిమ్మల్ని రక్షించరు, గుర్తుపెట్టుకోండి. ఆయన రాకడలో ఇప్పుడే ఆకస్మికంగా వస్తుంది. అందుకని ఆ సార్దీసు సంఘానికి దేవుడు చెప్పాడు, నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే. ఇదొక్కటి మనం కరెక్షన్ చేసుకుని దిద్దుబాటు చేసుకుని జీవించగలిగితే మనం శాశ్వతమైన రాజ్యంలోనికి మహిమ రూపంతో రీయన ఎగిరిపోతాం. దేవుడు కావలసిన విషయం అదే. ఎన్ని రోజుల నుంచి దేవుని మందిరానికి వస్తున్నామన్నది కాదు, ఎంతమంది నా సంఘంలో ఉన్నారన్నది కాదు, ఎంతమందిని దేవుని వైపు నడిపించామనేది నిజం, అది సత్యం. కాబట్టి తమ్ముడు, ఈ సేవ అభిషేకించేవాడిని నేను కాదు, అభిషేకించడానికి నన్ను మధ్యవర్తిగా దేవుడే పెట్టుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అభిషేకం అంటే ఏంటంటే నజరైట్ అంటారు ఇంగ్లీషులో. నజరైట్ అనగా అభిషేకించటం, ఒక పని కొరకు ఒకరిని అభిషేకించటం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. యేసు పాపులను రక్షించడానికి దేవుడు యేసును క్రీస్తుగా అభిషేకించాడు మన పాపాలందరి మనందరి పాపాల నిమిత్తమే. ఇప్పుడు ఈరోజు యానివర్సరీ డే జరిపించుకుంటూ ఉన్నారు. సంఘము ఒక మొక్క ఎలా ఫలిస్తుందో సంఘం కూడా అలా ఫలించాలి. ఈ సంవత్సరము ఈ రోజు పాతిన మొక్క సంవత్సరానికి ఎదిగి కాయలు కాయాలి. సంఘము కూడా పెట్టిన సంవత్సరం నుంచి నెక్స్ట్ ఇయర్కి అనేక ఆత్మలను రక్షించాలి, అంటే ఫలించే కొమ్మగా ఉండాలి. తమ్ముడు మంచి సాక్ష్యమే చెప్పాను, నేను విన్నాను. కొంతమందికి బాప్తీసం ఇచ్చామని మనం చూస్తూ ఉంటున్నాం కదా. సంఘాల్లో జనం ఉంటారు కానీ రక్షించబడిన వారు తక్కువ ఉంటారు. ఏర్పరచబడిన వారు అనేక మంది కానీ పిలువబడిన వారు కొంతమందే. ఆయన అందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. అయితే దేవుని ఉన్న ఉద్దేశం ఏమిటంటే అంతటను అందరినూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుని మందిరం అంటే మన హృదయాలను, మన జీవితాలను పరిశుద్ధమైన స్థలాలుగా చేసుకునే స్థలం. దేవుని మందిరంలో ఆఖరి నిమిషంలో వచ్చినా మీకు బ్లెస్సింగ్సే. ఎవరో టైం అయిపోయిందని మానేయద్దు దేవుని మందిరాన్ని. ఒక్క నిమిషం దేవుని మందిరంలో గడిపితే వెయ్యి నిమిషాలతో సమానం. ఒక్క దినము గడిపితే వెయ్యి దినాలతో సమానం. కాబట్టి ఎక్కువ విస్తరించి మాట్లాడట్లేదు, కానీ ఈ కృపా సింహాసన సహవాసము ఆత్మలను సంపాదించే సంఘంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. నా విషెస్ తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా భూషణం గారి పట్ల దేవుడు కృప చూపించి, ఎందుకంటే ఆయన లేకుండా మనం ఏమీ చేయలేము, మనం ఒక్క మనిషిని కూడా రక్షించలేము. దేవుని సేవకుడిగా ఆయనకి సమర్పించుకుని నిలబడితే పరిశుద్ధాత్మ ఒప్పింపజేస్తుంది. ఆయన చేస్తేనే కార్యం జరుగుతుంది, నేను చేస్తే జరగదు. కాబట్టి ఆ విధమైన ఆత్మీయ నడిపింపులో ఈ సంఘం ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇండియా దేశం నుంచి వచ్చిన సహోదరులు ఆనందరావు గారి కొరకు ఒక మాట చెప్తాను. ఎందుకంటే ఆదరణ పరిచర్యలు అనే ఒక మంచి పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇండియా దేశంలో ఆయన కట్టుకున్న సంఘం మరి వేరొకరికి సొంతమైపోయింది. ఇప్పుడు ఆయనకి స్థలం లేదు. ఆయన సువార్త కొరకు, యేసు కొరకు నిలబడి సేవ చేస్తూ ఉన్నాడు. దేవుని పట్ల యథార్థంగా నిలబడి సేవ చేస్తే ఎన్ని ఆటంకాలు వచ్చినా, మనుషులు నిందించినా దేవుడు మన పక్షముగా నిలబడతాడు.